Hi friends, good evening. ఈరోజు పదో తారీఖు ఏప్రిల్ సాయంత్రం ఐదు గంటల టైంలో కొరియర్ వచ్చిందని ఒక ఫోన్ వచ్చింది. నిజామాబాద్ నుంచి కొరియర్ వచ్చిందని ఫోన్ వచ్చింది. మా ఖమ్మం వచ్చాను. అయితే ఈ కొరియర్ ఆఫీసు మా ఊరికి వరకు కాదంట, అందుకే నేను ఖమ్మం రావడం జరిగింది. ఆ కొరియర్ రిసీవ్ చేసుకోవడానికి వచ్చాను. ఎందుకు చేస్తున్నానంటే కొంతమంది చాలా మంది ఫేక్ కొరియర్లు నువ్వే చేసుకుంటున్నావు అంటున్నారు. నాకేం అవసరం ఫ్రెండ్స్, కొరియర్లు నేనే చేసుకుని వేరే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ గురించి ప్రమోషన్ చేయాల్సిన అవసరం. చూడండి అసలు ఆయన ఎవరు ఏంటో చూద్దాం. నిజమా కాదా? కొరియర్ కొరియర్ వచ్చింది నాకు. Gunti Nagaraju,
ఎక్కడ అడ్రస్?
కోయిచిలక కోయిచిలక.
ఏ కొరియర్ అన్నాడు అన్నా? ఏ కొరియర్?
కొరియర్ కాదన్నా, వాళ్ళ నాకు మీరు ఫోన్ చేశారు నాకు మీరే. మీరు యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసుకోవడం కోసం కొరియర్ వచ్చిందని.
ఆల్రెడీ నీకు ఫోన్ చేస్తే మీరే అన్నారు.
నేను వస్తా అని చెప్పాను. తెల్లారి పండగ అయింది. మొన్న ఏమో ఎండ బాగా కొడుతున్నాను, ఒక పండుగ ఫంక్షన్ ఉందని. మీరే నాకు ఫోన్ చేసింది. ఎక్కడి నుంచి వచ్చింది సార్ అది?
నిజామాబాద్
నిజామాబాద్ నుంచి వచ్చింది. ఆయన నాకు ఫోన్ చేశాడు, అన్న నీకు కొరియర్ పంపించానని. ఎన్ని కొరియర్ ఆఫీసులు ఉన్నాయన్న ఇప్పుడు? అల్ల
నిజమా?
అదే అదే నిజామాబాద్ నిజామాబాద్ Gunti Nagaraju కోయిచిలక. ఇక్కడ మూడు ఉన్నాయి కొరియర్ ఆఫీసులు. ఇందాక ఇప్పుడు నేను అల్లకపోయాను, అల్లకపోతే అల్ల కాదన్నాడు. ఇక మిన్ని ఉన్నాయి ఇక్కడ కొరియర్ ఆఫీసులు. పిఎస్ఆర్ రోడ్లు కూడా సేవ ఉన్నాయిగా.
అమ్మవారితో ఇప్పుడు
మరిగా ఏం కొరియర్ వచ్చిందో ఏందో. మొత్తానికైతే కొరియర్ పట్టుకున్నాము ఫ్రెండ్స్. నాలుగైదు కొరియర్ ఆఫీసులు ఉన్నాయి ఇక్కడ. ఏం సంతకం పెట్టాలా?
పెట్టద్దామని ఎందుకు పెట్టామని?
పేరు, ఫోన్ నెంబరు,
పేరు ఫోన్ నెంబర్ కూడా ఆయన
మీ కంబరు లెక్కేద్దు.
ఫోన్ నెంబర్ ఆపడకుండా ఇస్తారు. నిజామాబాద్ నుంచి వచ్చింది ఫ్రెండ్స్ ఇది. మరి ఇందులో బాంబులు ఉన్నాయో, ఇంకేమైనా ఉన్నాయో, బట్టలు ఏమున్నాయో, లేకపోతే సెల్ ఫోన్లు ఏమున్నాయో ఇంటికి పోయి మా ఫ్యామిలీతో ఓపెన్ చేపిద్దాం. మరి ఇక్కడ సెంటర్లో ఓపెన్ చేయకూడదుగా, అన్బాక్స్ అక్కడ ఓపెన్ చేపిద్దాం, ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, ఇది మాకు కొరియర్ వచ్చేసింది. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే నిజామాబాద్ నుంచి వచ్చింది.
చాలా రోజుల తర్వాత కొరియర్ వచ్చింది.
మీద మొత్తం అంత ఇంగ్లీష్లోనే ఉంది. ఇది మాత్రం మా అడ్రస్ Gunti Nagaraju, Koichilaka విలేజ్, రనాథపురం మండలం, Khammam district, phone number, post office number అయితే ఉంది. ఇది ఏం కొరియరో మనకు తెలియదు, ఓపెన్ చేసి చేద్దాం.
ఇప్పుడు
పేరు వచ్చేసి ఇంగ్లీష్లో ఉంది బాబు, మరి
ఓకే నేను చదువుతులే.
ఓపెన్ చేద్దాం.
ఓపెన్ చేయి,
ఇది ఏమై ఉంటుంది గెస్ట్ చేయండి.
గెస్ చేయండి.
ఆగుతుంది ఆగమ్మా.
నేను చెబుతా.
అయ్యో రామయ్య తండ్రి,
సెంపనిరా దేవుడు ఒకడు వారనే
అయ్యో అటు చెప్తే పాపం పేర్లు పోతాయిరా.
ఓ అట్ట బొక్క ఏంది
ఏంటిది?
ఒక్క దెబ్బ చెప్పేసాడే. ఓ రాను గాడికి బ్యాగు
బ్యాగు, స్నాక్స్, ఇది లంచ్ బ్యాగా ఏమంటారు దీన్ని?
ఏంటిది?
ఓ ఆగమ్మ, ఇక్కడ ఏంది గుంటూరు అని ఉంది ఇక్కడ ఏందో.
వాడు గుల్ల గుల్ల తిప్పుతున్నాడు. ఓహో ఇగోదిరా పేపర్ రాయనా. అరే ఇదిరా. ఎన్ని కష్టాలు వచ్చినా ఇది, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బ్యాడ్ కామెంట్స్ ఆగురా హాన్, ఎన్ని బ్యాడ్ కామెంట్స్ వచ్చినా తన పనిని తాను చేసుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ Gunti Nagaraju ప్రేమతో ఇస్తున్న బహుమతి ఇది. మీ ప్రయాణాలలో ఉపయోగించవచ్చు. నిజామాబాద్
ఆయనా photo?
Uday Reddy show, travel vlogs, life vlogs, movie vlogs YouTube channel వాళ్ళు వీళ్ళు. షెర్రీఫ్ అప్ప YouTube channel. Friends, YouTube channel నీకు నేను కింద ఇస్తాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఏది రోహన్ బ్యాగ్ అది సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
బ్యాగు
ఆ నిజామాబాద్ నుంచి పంపించాడు ఆయన. ఏది వేసుకోరు బ్యాగ్ ఒకసారి మనకి రాంగ్.
ఇది వేసుకున్నది కాదు,
ఆహా, ఏంటి ఇది? ఏం బ్యాగ్ కాదు అది?
అది వేసుకున్నది.
అదే అది టెంపుల్స్కి వెళ్తే ఇట్లా వేసుకుంటారు అందరూ.
ఏది చూపి
ఇగో ఇట్లా
ఆగమ్మి,
పిల్లగాడు తర్వాత అట్నే ఉంటారు మరి. ఆగమ్మి ఆగమ్మి.
ఇక్కడ
ఇంకేదో పేపర్ ఉందరు.
ఇంకోటి ఏంది దీని అదే అది కదా, Uday Reddy show, the Uday Reddy show అంట.
చదువుకోవాలి.
అబ్బో మామూలు ఎట్లా ఇది? కైన్ మాస్టర్ కైన్ మాస్టర్లో టైప్ చేసి మరి రాశాడు. Travel vlogs, life style vlogs, movie reviews, O T T reviews.
అట్లా వేసుకోవాలి, అట్లా వేసుకోవాలి.
అబ్బో ఫ్రమ్ నిజామాబాద్. ఇదో ఫేస్ ఫ్రెండ్స్, లింక్ లింక్ కింద ఇస్తాను ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి వెళ్ళి చూడండి ముందు,
అయ్యో తెగిపోతుంది.
ఆయన ఛానల్లోకి వెళ్ళి ముందు చూడండి.
రెండు జిప్పులే ఉన్నాయి.
సింపుల్గా చిన్న బ్యాగు అంటే ప్రయాణాల్లో మనకు వస్తాను పంపించాడు. అది చిన్నదైనా పెద్దదైనా సరే మాకు ఆ నిజామాబాద్ నుంచి అంత అభిమానంతో పంపించడం అనేది మాకు చాలా ఇష్టంగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, చూశారుగా వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఏ బహుమతులు పంపించినా, ఏ గిఫ్ట్ పంపించినా కూడా మేము ఖచ్చితంగా వీడియోలు చేస్తూ ఉంటాము. ఎందుకంటే అభిమానంతో పంపించిన వాళ్ళని ఎప్పుడు మనం కాదనము.
అట్లా కాదురా.
కొరియర్ చేయడమే గొప్పతనం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మీ Gunti Nagaraju.